హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. నేటి కథలో భాగంగా ఈ రోజున ఒక రైతు తన పొలంలో రెండు చెట్లను చూశాడు. ఈ రెండు చెట్లు ఎదుగుతున్న క్రమంలో అనేక గొడవలు పడుతూ ఉన్నాయి. అసలు ఈ గొడవలకు గల కారణం ఏంటి? దానికి సంబంధించిన ఒక సందేశాత్మక కథని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథలని మీరు చూడాలి అంటే ముందుగా నా Kathala Brundavanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక కథలోకి వద్దాం. ఒక రైతు పొలం పనులు చేసుకుంటున్న అప్పుడు రెండు మొక్కలు కనిపించినాయి. ఒకటి మామిడి మొక్క, ఒకటి వేప మొక్క. ఇక రైతు మామిడి మొక్కకి చక్కగా పా పాతీసి నీళ్లు పెట్టాడు. అలాగా చక్కగా ఎదుగుతున్నాయి అన్నమాట. ఎదుగుతున్న క్రమంలో మామిడి చెట్టుకి చక్కగా ఎరువేస్తున్నాడు. కానీ ఈ యొక్క వేప చెట్టుకి పాదు తీయడం కానీ, నీళ్లు పోయడం కానీ, ఎరువు కానీ ఏమీ వేయడంలా, దాన్ని అలా వదిలేశాడు అంతే. అది వానకి ఎండకి అలా తడుస్తూ అది అది ఎదుగుతుంది చక్కగా. రైతు పెట్టిన ఎరువు వేసి తీసుకొని ఇది చక్కగా ఎదుగుతుంది అనమాట. ఇక దీనికి మామిడి చెట్టుకి చిన్న అహంకారం మొదలైంది. ఏంటి, మా ఇద్దరిని ఒకేసారి చూశాడు కదా రైతు, కానీ నన్ను ప్రత్యేకంగా చూస్తున్నాడు, చక్కగా పాతీశాడు, ఎరువేశాడు, చక్కగా నీళ్లు పెడుతున్నాడు, నన్ను ఎంతో శ్రద్ధగా ప్రేమగా చూసుకుంటున్నాడు, మరి దాన్ని చూడడం లేదు అంటే నాలో ఏదో ఒక ప్రత్యేకత ఉందన్నమాట, అందుకని నన్ను ఇంత ప్రత్యేకంగా చూస్తున్నాడు అని చెప్పేసి తనకి గర్వం తలకెక్కింది కొద్దిగా. అలా అని మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఇక ఆ మాటల్లో ఏంటి, నీకన్నా నాకు శ్రద్ధ ఎక్కువ జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి మాట్లాడితే ఆ యొక్క వేప చెట్టుతో వాదనలాడుతూ ఉండేది మామిడి చెట్టు. అలా ఏం లేదులే, నేను కొంచెం తట్టుకోగలుగుతాను, నువ్వు తట్టుకోలేవని ఉద్దేశంతో చేస్తున్నాడేమో అని చెప్పేసి అనేది. అలా ఏం కాదు, నీకన్నా నేను గొప్పదాన్ని, అందుకనే నా మీద శ్రద్ధగా నన్ను చూసుకుంటున్నాడని రైతు అని చెప్పి ఎక్కువ మురిసిపోతూ ఉండేది మామిడి చెట్టు. ఇలా కాలం గడుస్తూ ఉంది. చెట్టు పెద్దవైనవి, చక్కగా మంచి మంచి తీయటి మామిడి పళ్ళు పడ్డాయి అన్నమాట. పక్షులు వాలడం, పళ్ళు తినడం, చక్కగా మనుషులు కోసుకోవడం, అందరు తిండి అబ్బా ఎంత బాగుంది మామిడి పండు, ఎంత బాగుంది మామిడి పండు అని అందరు ఇష్టంగా తినడం అలా జరుగుతుందన్నమాట. ఇంకా తలకెక్కింది గర్వం. చూసావా నా పండు ఎంత ఇష్టంగా అందరు తింటున్నారు, పక్షులు తింటున్నాయి, మనుషులు తింటున్నారు, ఎంత ఇష్టంగా తింటున్నారు, మరి నీ పళ్ళు <laughs> నీ పళ్ళు ఎవ్వరు ముట్టుకొని కూడా ముట్టుకోవడం లేదు. అసలు నా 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 చెట్టుని ఎంత ఇష్టంగా నన్ను మెచ్చుకుంటున్నారు, నా పళ్ళను మెచ్చుకుంటున్నారు, నీ పళ్ళను ముట్టుకొని కూడా ముట్టుకోవట్లేదు అని చెప్పేసి అలా ఎగతాళిగా మాట్లాడింది. అలా ఏం కాదు, నేను మంచిదాన్నే, నా గాలి మంచిదే అని చెప్పింది.
ఎన్నైనా నా తర్వాతే నువ్వు, నేనే గొప్ప అని ఇలా రోజు వాదన ఆడుకుంటున్నాయి. వాటి మధ్యలో ఉన్న కొబ్బరి చెట్టు, ఎందుకర్రా అలా గొడవాడుకుంటారు, ఎవరు గొప్ప వాళ్ళదే, ప్రతిదానికి ఒక ప్రత్యేకత ఉంటుందా లేరా అంటే, అలా ఏం కాదు, నువ్వు చెప్పాలి, మా ఇద్దరిలో ఎవరు గొప్ప, మీ మీ గొడవ తీరిపోవాలి అంటే, నేను మీ కన్నా వయసులో చాలా పెద్దదాన్ని కాబట్టి నాకు తెలిసిన అనుభవంతో నేను చెప్తాను, ఎవరు ఇందులో బాధపడకూడదు అంది. సరే చెప్పండి. ఇక నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా వేప చెట్టు ఎక్కువ, నీకన్నా ఎక్కువ లాభాలు తన వల్ల ఉన్నాయి కాబట్టి తనే గొప్పదని నాకు అనిపిస్తుంది అన్నాడు. అనగానే ఈ కొబ్బరి చెట్టు మాటలు ఈ యొక్క మామిడి చెట్టుకి నచ్చల. ఎందుకు నచ్చుతాయి? మెచ్చుకుంటే నచ్చుతాయి, మెచ్చుకోలేదు కదా. తను ఎన్నాళ్ళు ఏమనుకుంటుంది, తన గొప్ప తన గొప్ప తన గొప్ప అనుకుంది. కానీ ఎప్పుడైతే నీకన్నా తనే గొప్ప అనేసరికి ఆ దాన్ని భరించలేకపోయింది. మీ ఇద్దరు ఏదో నా నేనంటే కొంచెం చిన్న చూపు, మీ ఇద్దరు ఒకటైపోయారు అని చెప్పేసి మాట్లాడకుండా ఇంకా అలా కాలం గడుస్తుంది. కాలం కొంతకాలం ఇలా గడుస్తున్న క్రమంలో ఈ మామిడి చెట్టుకి పురుగు పడింది. దాని వేరుకు పురుగు పడి ఆ చెట్టు ఆకులన్నీ కూడా బడలిపోతున్నాయి, ముడుచుకుపోతున్నాయి, సరైన ఇది లేదనమాట. అంటే గింజ ఆ ఊరడల్లా, టెంకె ఊరడల్లా, కాయ ఊరడల్లా ఆ యొక్క పిందెలన్నీ రాలిపోతున్నాయి, పూతంతా రాలిపోతుంది. ఇదంతా గమనించాడు రైతు. అయ్యో దీనికి తెగులు పడినట్టుంది, దీనికి జబ్బు చేసింది, ఇది కూడా ఆరోగ్యంగా లేదు, ఇదివరకు హుషారుగా ఉండే చెట్టు కాస్త నీరసించిపోయింది, వడిలిపోయింది అనమాట. బాధపడుతుంది, మాట్లాడలేదు, అలిగిందిగా మాట్లాడలేదు. అప్పుడు రైతు ఏం చేశాడంటే, ఈ వేపాకులన్నీ ఉన్నాయి కదా, వేపాకులు వేపకాయలు అవన్నీ చక్కగా రుబ్బి ఒక కషాయంలా తయారు చేసి ఆ కషాయాన్ని ఈ యొక్క మామిడి చెట్టు పాదు తీసి ఆ పాదులో పోసినప్పుడు చక్కగా కొంతకాలం గడిచేసరికి ఆ కషాయం తాగిన మామిడి చెట్టు కాస్త వేరు పురుగు చచ్చిపోయి మళ్ళీ కొత్త ఉత్సాహంతో ఆ వేళ్ళు, ఆ యొక్క కొమ్మలు, అవన్నీ పూలు అన్నీ సక్రమంగా మళ్ళీ ఆరోగ్యం కుదుటపడింది అనమాట. కుదుటపడి ఆరోగ్యంగా నవనవలాడుతూ ఉందన్నమాట. అమ్మయ్య నేను బాగున్నాను ఇప్పుడు అనుకుంది. అప్పుడు తెలిసి వచ్చింది మామిడి చెట్టుకి, అంటే ఎప్పుడూ కూడా తన పండు తిని ఆరోగ్యంగా అందంగా ఉన్నారనుకుంటుంది. కానీ ఆ వేప ఏరు, ఆ వేప కాయలు, ఆ వగరు, ఆ చేదు కూడా తిని తను తను తాగి తన ఆరోగ్యాన్ని బాగు బాగు చేసుకుందనమాట. అప్పుడు నేను నేను ఇన్నాళ్ళు ఒక పిచ్చి భ్రమలో ఉన్నాను, ఇప్పుడు నువ్వే గొప్ప, నేను ఖచ్చితంగా అంగీకరిస్తున్నాను అనగానే అప్పుడు కొబ్బరి చెట్టు చెప్పింది, లేదర్రా, ప్రతి జీవి అంటే ఈ ఈ సృష్టిలో ప్రతి జీవిని, చెట్టుని కావచ్చు, పుట్టను కావచ్చు, మనిషిని కావచ్చు, జంతువుని కావచ్చు, అన్నిటినీ పుట్టించిన ఆ భగవంతుడు ఒక కారణం లేకుండా పుట్టిస్తాడా? లేదు. కాకపోతే ఏంటంటే అన్ని కారణాలు మనకు తెలియకపోవచ్చు, అంత మాత్రం చేత వాళ్ళలో ఏ విశేషం లేదనుకోవడం చాలా పొరపాటు. ప్రతి దానిలోనూ ఒక విశిష్టత ఉంటుంది. కొన్ని సువాసన కోసం పుడతాయి, కొన్ని ఆ దేవుని పాదాల చెంతకు వెళ్ళాలని పుడతాయి, కొన్ని ఔషధ గుణాలతో పుడతాయి. అలాగే ప్రతిదీ అనమాట, ప్రతి దానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతని గురించి, మన ప్రత్యేకతని గురించి మనం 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 చెప్పుకోకూడదు. ఎదుటివాడి ప్రత్యేకతను కూడా మనం గౌరవించాలి. వాళ్ళలోని సుగుణాన్ని మనం అంగీకరించాలి. అప్పుడే మనం చాలా బాగుంటాము. ఈ ఇలా ఈ కథ ద్వారా నేను సమాజానికి చెప్పేది ఏంటి అంటే, మనం ప్రతి వాళ్ళలోనూ ఏదో ఒక ఉంటుందండి, ఒక స్పార్క్ ఉంటుంది. అది అది అంగీకరించాలి. అంటే నేను గొప్ప, నాది గొప్ప కాదండి, ఎదుటివాడి గొప్పతనాన్ని కూడా మెచ్చుకోవడంలోనే మన యొక్క గొప్పతనం ఉంది. <laughs> Okay friend.